చూస్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదండి. అయితే క్యాప్సికము పచ్చి బఠానీల కూర అండి. ఇదైతే మాత్రం చాలా టేస్ట్గా ఉంది. తింటుంటే ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంది. ఇది నేను ఎలా చేశాను అనేది అయితే మీకు చూపిస్తాను. నిజంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే వీడియో అర్థమవుతుంది మీకైతే మాత్రం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.
మా సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇవాళ వీడియో ఏంటంటే పచ్చి బఠానీలు కూర చేస్తున్నానండి. నేను ఇంతవరకు అస్సలు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. మొన్న మార్కెట్ వెళ్తే తీసుకొచ్చాను. అది ఎలా చేస్తానో చూపిస్తాను. కాయలు అయితే ఇలా ఒలుచుకోవాలి. ఒలుచుకొని ఇలా పక్కన తీసి పెట్టుకోవాలి. దాంట్లోకి క్యాప్సికం సగం కాయ అయితే తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, ఒక టమోటా. మరి ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఎలా చేస్తానని చూపిస్తాను. మసాలా ఏం వేస్తారో ఎలా చేస్తారని అడుగుతున్నారు కదండి. కొంచెం ధనియాలు తీసుకున్నా అంటే మనం చేసే కూరను బట్టి ఎంత అవసరం అంత తీసుకోవాలి. కొంచెం ధనియాలు, కొంచెం అల్లం ముక్క, కొంచెం తెల్లగడ్డలు, కొంచెం కొబ్బరి, కొంచెం చెక్క, 2 లవంగ మొగ్గలు, కొంచెం గసగసాలు. ఇవి ఇలా తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. మిక్సీ వేసుకున్నా కూడా చూపిస్తాం ముద్ద మసాలా. ఇప్పుడైతే ఉల్లిపాయలు కోసుకున్నాము. టమాటా కూడా ఇలా కట్ చేసుకోవాలా. క్యాప్సికం కూడా ఇలా కట్ చేసుకున్నాను నేనైతే. చూసారు కదా, బఠానీలు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. ఇప్పుడు తాలింపుకు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకున్నాం కదా. నూనె కాగే లోపల తాలింపుకు రెడీ చేసుకుందాం. కొంచెం ఉల్లిపాయలు, ఎండుమిరపకాయ, తాలింపు గింజలు, కరివేపాకు. తాలింపు అయితే ఇంతేనండి నేను వేసేది. ఇప్పుడైతే నూనె కాగిపోయింది. తాలింపుకు కావాల్సినవన్నీ వేసేద్దాం. తాలింపు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ముందుగా టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసి ఉప్పు పసుపు వేసిన తర్వాత బాగా కలబెట్టేసేయాలి. ఎందుకంటే టమాటా ముక్కలు గుజ్జు అవ్వాలి కదా, అందుకోసం. ఇలా కలబెట్టుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలి. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయినా లేదో చూసుకున్నాము. చూసారు కదా, టమాటాలు బాగా గుజ్జు అయిపోయినాయి, ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము ఇందాక కోసి పెట్టుకున్నాం కదా క్యాప్సికము, బఠానీలు ఒలిచి పెట్టుకున్నాం కదా, వేసుకున్నాం. ఇప్పుడు మనం బఠానీలు వేసేసుకున్నాం. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, టమాటాలు ఉల్లిపాయలు అలా మగ్గిన తర్వాత మనం క్యాప్సికము బఠానీలు వేసేసుకోవాలండి. ఇవి వేసేసి కొంచెం కలదిప్పేసి ఒక 5 నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు, అంటే ఆ తాలింపులో మగ్గాల బాగా.
ఇలా కలబెట్టేసి ఎక్కువసేపు అవసరం లేదు, కొంచెం సేపు. అంటే టైం చెప్పడానికి నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, అందుకని చెప్పేసి కొంచెం సేపు అని చెప్పాను. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే క్యాప్సికము బఠానీలు చూద్దాం ఎలా అంటే ఉడికినాయో లేదంటే మగ్గినాయో. కొంచెం మగ్గినాయండి. ఇప్పుడైతే మనం కారం వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా మగ్గించుకున్న తర్వాత కారం వేసేసుకుందాం. నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. అంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. మాకు కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తాను నేనైతే మాత్రం. కారం వేసి బాగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకుని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసేసి, ఇప్పుడైతే కారం వేసి 2 నిమిషాలు అయింది కదా, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం. బఠానీలు ఉడకాలి కదండి, క్యాప్సికము బఠానీలు, అందుకోసం కొంచెం మనం మళ్ళీ మనం మసాలా వేసుకోవాలి కదా, అందుకోసం ఈ వాటర్ పోసుకున్నాం. కలబెట్టేసి మళ్ళీ మూత పెట్టేసేద్దాం. చూసారా ఎలా వచ్చిందో చూద్దాం. ఇదే ఫస్ట్ టైం నేను ఈ కూర అయితే చేయడం, ఎలా ఉంటుందో. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మోయినమైన మంట పెట్టేసేసి మూత పెట్టేసి మసాలా వేసుకుందాం. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుందాం మసాలా. కొబ్బరి అయితే సన్నగా కట్ చేసి వేసుకోవాలి, అల్లాన్ని కూడా కొంచెం కట్ చేసి వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, మసాలా ఇలా గుజ్జుగా వేసుకుంటాను నేనైతే మాత్రం. మసాలా రెడీ చేసేసాం కదా. ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇప్పుడు మనం క్యాప్సికము బఠానీలు ఉడికినా లేదో చూసుకుందాము. దాదాపు ఉడికిపోయినాయండి, చూస్తుంటే అర్థమవుతుంది, మనకు చూస్తుంటేనే అర్థమైపోద్ది బఠానీలు క్యాప్సికమ్ ఉడికిపోయినట్టు. మీకు చూపించాలి కదా, చూపిస్తా. క్యాప్సికమ్ బఠానీ చూసారు కదా, ఉడికిపోయింది. బఠానీ ఉడికిపోయింది, క్యాప్సికమ్ కూడా ఉడికిపోయిందండి. మనం ఇలా చూసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే మనం మసాలా వేసేసుకుందాం. మనం పోసిన నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి బఠానీలు క్యాప్సికమ్ ఉడకడానికి. ఇప్పుడు ఉండే నీరైతే మాత్రం మనం వేసే మసాలాకి సరిపోతాయి ఖచ్చితంగా. ఇప్పుడు మనం ఇందాక వేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ బట్టి పెట్టేసుకున్నాం కదా, ఆ మసాలా వేసేసుకుంటే సరిపోద్ది. ఇలా సరిపడేంత వేసుకోవాలండి. మసాలా మిక్సీ పట్టింది మొత్తం వేసుకోకూడదు, అవసరమైనంత చూసుకుంటూ వేసుకోవాలా. నేనైతే 2 స్పూన్లు వేసాను. కలబెడితే కానీ అర్థం కాదు, కలబెట్టి చూద్దాం. కొంచెం పట్టుద్ది మసాలా.
చూసారు కదండి కూర. మసాలా వేసిన తర్వాత ఎక్కువ అవసరం లేదు, సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు మసాలా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం అన్నీ సరిపోయిన లేదు చూసుకుందాం ఒకసారి. కొంచెం ఉప్పు తగ్గితే ఇప్పుడు వేస్తున్నానండి ఉప్పు. ఉప్పు ఏంటంటే మొత్తం ఒకసారి వేసుకుంటే ఎక్కువైపోద్దని మనకు అర్థం కాదు కదా, అందుకని మనం లాస్ట్న ఉప్పు చూసుకొని మళ్ళీ కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే నేను కొంచెం ఉప్పు తక్కువ ఉంటే వేసాను. ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు కాదులే, 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి మసాలా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలా. పెద్ద మంట అస్సలు పెట్టకూడదు మసాలా వేసిన తర్వాత. ఇప్పుడైతే మసాలా వేసిన తర్వాత 5 నిమిషాలు అయిపోయింది కదా, ఇంకా ఆపేసుకోనండి కూర అయితే మాత్రం. చూసారు కదా పచ్చి బఠానీలు క్యాప్సికం కూర. మీరు ఒకసారి నేను చేసిన విధానంలో ట్రై చేయండి.
చూసారు కదండి, ఫస్ట్ టైం నిజంగా నేను క్యాప్సికము పచ్చి బఠానీల కూర చేశానండి. నిజంగా సూపర్గా వచ్చిందండి. ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినప్పుడే మీకు వీడియో అర్థమవుతుందండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి.